సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో సో రాబోయేటటువంటి నోటిఫికేషన్స్లో ముఖ్యంగా మనకి గ్రూప్ వన్ కానీ లేదా గ్రూప్ టూ సంబంధించి కానీ లేదా డిఎస్సి వాళ్ళకి కానీ అండ్ డివైఓ సో ఎవరికైనా సరే సో ap జియోగ్రఫీ జోనర్లో సో జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ అండ్ అట్ ప్రజెంట్ కొత్త జిల్లాలకు సంబంధించి ఖచ్చితంగా ఒక్క మార్కు వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఈ అంశంలో భాగంగానే మనం ఈ వీడియోలో కోడింగ్ క్లాస్లో ఈ యొక్క జిల్లాలకు సంబంధించి సో అతిపెద్ద జిల్లాలు, అతి చిన్న జిల్లాలు, జనాభా పరంగా ఉన్నటువంటి అతిపెద్ద జిల్లాలు ఏవి, అతి చిన్న జిల్లాలు ఏంటి అనేది సింపుల్గా కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి సింపుల్గా ఒక మూడు నిమిషాల్లో ఈ క్లాస్లో మీకు వివరించడం జరుగుతుంది. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ ముందుగా మనం చూసినట్లయితే సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం కొత్తగా మనకి ఇరవై ఆరు జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మనకి సో ఏప్రిల్ సో ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా కొత్త జిల్లాల యొక్క ఏర్పాటు ప్రక్రియ అనేది జరిగింది. అయితే ఇక్కడ మనకి విస్తీర్ణ పరంగా అతి పెద్ద జిల్లాలు ఏమున్నాయి, విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లాలు ఏమున్నాయి అనేది సింపుల్గా గుర్తుపెట్టుకున్నాం. మరి ఇక్కడ మనం చూసినట్లయితే విస్తీర్ణ పరంగా అతి పెద్ద జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో మొత్తం నాలుగు జిల్లాలు ఉన్నాయి. సో మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయి అంటే నాలుగు జిల్లాలు ఉన్నాయి. మరి అందులో ఏమేమి ఉన్నాయి అంటే ఒకటి ప్రకాశం, అల్లూరి సీతారామరాజు జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. మరి ఇందులో ఈ యొక్క అతిపెద్ద జిల్లాలు అయినటువంటి వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సింపుల్గా చూడండి. సో ప్రకాశం అల్లుడవ్వాలనుకున్నాడు. సో ప్రకాశము అల్లుడవ్వాలనుకున్నాడు ఎవరికి అంటే వైఎస్ఆర్కి. కాకపోతే పొట్టిగా ఉండడని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. అంటే ప్రకాశము అల్లుడవ్వాలనుకున్నాడు ఎవరికి అంటే వైఎస్ఆర్కి, కాకపోతే పొట్టిగా ఉన్నాడు అనేసి ఆగిపోయాడు. అంటే అతి పెద్ద జిల్లాలు ఏవి అంటే ప్రకాశం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా మరియు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. ఇది కోడింగ్ కోసం మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో తమాషాగా సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. కేవలం ఇది కోడింగ్ కోసం మాత్రమే గమనించండి. ఓకే, నెక్స్ట్ విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లాలు ఏవి అంటే ఇక్కడ చూడండి, విశాఖపట్నము, నెక్స్ట్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, గుంటూరు జిల్లాలు ఉన్నాయి. అయితే వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూసినట్లయితే సో విశాఖ సో విశాఖపట్నంలో ఉన్న అంబేద్కరు పశ్చిమ గోదావరికి వెళ్ళి పశ్చిమ గోదావరికి వెళ్ళాలనుకున్నాడు, కానీ పొరపాటున గుంటూరులో దిగేశాడు. ఎక్కడ దిగాడంటే ఈయన గుంటూరులో దిగేశాడు అనమాట. సో ఎక్కడికి వెళ్ళాలనుకున్నాడు అంబేద్కరు? విశాఖపట్నం నుంచి బయలుదేరి పశ్చిమ గోదావరి పశ్చిమ గోదావరి వెళ్ళాలనుకొని గుంటూరులో దిగాడు. అంటే విశాఖపట్నం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, గుంటూరు జిల్లా ఇవన్నీ కూడా విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లాలు. అదే అతిపెద్ద జిల్లాలంటే ప్రకాశం అల్లుడు, వైఎస్ఆర్ పొట్టి అని గుర్తుపెట్టుకోవచ్చు సింపుల్గా. సో అతిపెద్ద జిల్లాలు, అతి చిన్న జిల్లాలు, ఇవేమో అతిపెద్ద జిల్లాల్లో నాలుగు, ఇవి విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లాలు నాలుగు. ఈ వీటిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో విశాఖపట్నంలో ఉన్నటువంటి అంబేద్కరు పశ్చిమ గోదావరిలో వెళ్ళాలనుకుని పొరపాటున గుంటూరులో దిగేశాడు. ఓకే, సో నెక్స్ట్ జనాభా పరంగా అతిపెద్ద జిల్లాలు ఏవి అనేది మనం ఒకసారి చూసినట్లయితే సో జనాభా పరంగా అతిపెద్ద జిల్లాలు, అతి చిన్న జిల్లాలు. సో జనాభా పరంగా అతిపెద్ద జిల్లాలు మొత్తం మనకి నాలుగు ఉన్నాయి ప్రస్తుతం. అందులో పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు, అనంతపురం జిల్లాలు ఉన్నాయి. సో ఇందులో వీటిని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మనం చూసినట్లయితే so P S P K P S P K so power star Pawan Kalyan అనంతపురంలో ఉన్నాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడంటే అనంతపురంలో ఉన్నాడు. అంటే ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి అంటే పిఎస్ అంటే పొట్టి శ్రీరాములు, పీకే అంటే ప్రకాశం, కే అంటే కర్నూలు, ఏ అంటే అనంతపురం. సో ఇవి అన్నీ కూడా ఏంటి అంటే జనాభా పరంగా అతిపెద్ద జిల్లాలు. సో జనాభా పరంగా అతిపెద్ద జిల్లాలు ఏవి అంటే పిఎస్పీకే అనంతపురంలో ఉన్నాడు. అంటే జనాలు ఎక్కువగా, అంటే ఇప్పుడు మామూలుగా మనకి పవన్ కళ్యాణ్ ఎక్కడైనా వస్తే జనాలు విపరీతంగా వస్తున్నారు, అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారన్నమాట. అంటే ఇట్లా లాజికల్గా గుర్తుపెట్టుకోండి కోడింగ్ కోసం. ఓకే, సో జనాభా ఎక్కువగా వస్తున్నారు అంటే పవన్ కళ్యాణ్ చూడడం కోసం, అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనంతపురంలో ఉన్నాడు. అంటే ఇక్కడ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలు జనాభా పరంగా అతి పెద్ద జిల్లాల జాబితాలో ఉన్నాయి అనేసి గుర్తుపెట్టుకోండి. వెరీ ఇంపార్టెంట్, బాగా ఈజీగా గుర్తుంటుంది. సో నెక్స్ట్ జనాభా పరంగా అతి చిన్న జిల్లాలు ఏవి? సో జనాభా పరంగా అతి చిన్న జిల్లాలు, ఇప్పుడు అతి పెద్ద జిల్లాలు ఏమో పవన్ కళ్యాణ్ ఉన్నాడు, మరి అతి చిన్న జిల్లాల్లో అంబేద్కర్ అనకాపల్లి దాకా ఉన్నాడు. అంటే ఇక్కడ చూద్దాం. సో అతి చిన్న జిల్లాలను మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇక్కడ కూడా నాలుగు జిల్లాలు ఉన్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా అండ్ అనకాపల్లి. ఇక్కడ వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సో పార్వతీ అల్లుడు అంబేద్కరు అనకాపల్లి వెళ్ళాడు. సో పార్వతీ అల్లుడు అంబేద్కర్ ఎక్కడికి వెళ్ళాడంటే అనకాపల్లికి వెళ్ళడం జరిగింది. సో ఎందుకు వెళ్ళాడంటే పార్వతి ఏమంటుందంటే సో ఏందో మా జిల్లాలో జనాలు చాలా తక్కువ ఉన్నారు అనేసి పార్వతి అంటుంటే వాళ్ళ అల్లుడు ఏం చెప్తున్నాడు అంబేద్కరు, లేదు లేదు పార్వతి అత్త, ఇక్కడ మన జిల్లాలోనే కాదు అనకాపల్లిలో కూడా జనాభా చాలా తక్కువగానే ఉన్నారు అంటున్నాడు అనమాట. అంటే ఇక్కడ పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, సో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అనకాపల్లి జిల్లాలు. సో ఈ జిల్లాలలో జనాభా చాలా తక్కువగా ఉన్నారు అనేసి తమాషాగా ఈ విధంగా మీరు కోడింగ్లో సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సో రాబోయే ఎగ్జామ్లో ఖచ్చితంగా సో వన్ మార్క్ ఖచ్చితంగా వీటిపైన అడిగేదానికి అవకాశం ఉంది. సో ఇంపార్టెంట్ అనమాట. సో మీరు కన్ఫ్యూజన్ అవ్వకుండా క్లారిటీగా గుర్తుంటుంది. సో ఈ వీడియోనైతే ఒకటి రెండు సార్లు నీట్గా మీరు శ్రద్ధగా విన్నట్లయితే ఖచ్చితంగా ఈ కోడింగ్ అనేది మీకు ఉపయోగపడుతుంది. సో విస్తీర్ణ పరంగా అతి పెద్ద జిల్లాలు అనగానే ప్రకాశం అల్లుడు వైఎస్ఆర్ పొట్టి. నెక్స్ట్ విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లాలు అనగానే సో విశాఖపట్నంలో ఉన్నటువంటి అంబేద్కరు పశ్చిమ గోదావరిలో దిగాల్సింది గుంటూరులో దిగేశాడు. అతిపెద్ద జిల్లాలు అనగానే ఏం గుర్తుకు రావాలి? పిఎస్పీకే అనంతపురంలో ఉన్నాడు. అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనంతపురం. అంటే ఇక్కడ పొట్టి శ్రీరాములు, ప్రకా నెక్స్ట్ ప్రకాశం, కర్నూలు, అనంతపురం గుర్తు వస్తుంది. నెక్స్ట్ అతి చిన్న జిల్లాలంటే పార్వతి అల్లుడు ఏం చెప్తున్నాడు అంబేద్కరు, అనకాపల్లిలో కూడా జనాలు తక్కువగానే ఉన్నారులే అత్త, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అంటున్నాడు. అంటే జనాభా పరంగా అతి చిన్న జిల్లాలు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, బిఆర్ అంబేద్కర్ జిల్లా అండ్ అనకాపల్లి జిల్లా. సో ఇది ఈ వీడియోకి సంబంధించి సింపుల్గా వీటిని ఈ విధంగా కోడింగ్లో గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మరొక కోడింగ్ క్లాస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you.